నమస్తే అండి. గత బేసిక్ వీడియోల తర్వాత ఈ వీడియోలో గ్రహాలు దృష్టిల మీద ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో గ్రహములు తానున్న తానున్న రాశి నుండి ఎన్నో రాశిని చూస్తుంది గ్రహము. అయితే ఈ తొమ్మిది గ్రహాల్లో ఏ రాశికి ఏ దృష్టి ఉంది అనే దాని మీద వివరణ. సో ఈ వీడియోలో మనం ఏ రాశికి ఏ దృష్టి ఉందని తెలుసుకుందాం. ఒకటి రవి. రవి తన ఉండే రాశి నుండి ఏడో రాశిని చూస్తాడు. ఇక చంద్రుడు తన ఉండే రాశి నుండి ఏడో రాశిని చూస్తాడు. ఇక శుక్రుడు తన ఉండే రాశి నుండి ఏడో రాశిని చూస్తాడు. ఇక ఈ మూడు గ్రహాలాగే బుధుడు కూడా బుధుడు కూడా తను ఉండే రాశి నుండి మూడో ఏడో రాశిని చూస్తాడు. సో ఇక రాహుకేతువులు రాహుకేతువులు ఇవన్నీ సవ్య ఈ దృష్టిలు సవ్య దృష్టిలు. ఈ గ్రహాలు సవ్య దృష్టిల్ని అంటే తన ఉండే ఇంటి నుండి క్లాక్ వైజ్ ఏడో ఇంటిని చూస్తారు. ఇక ఇది ఈ రెండు ఛాయాగ్రహాలు అపసవ్య దృష్టిలు. ఇవి అపసవ్య దృష్టి. వీటిని రాశిచక్రంలో మనం ఎలా ఎలా చూడాలని దాని మీద తెలుసుకుందాం. రాశిచక్రంలో వీటిని ఎలా చూడాలి? మొట్టమొదటిగా శని తనుండే రవి రవి తనుండే రాశి నుండి రవిని ఇక్కడ పెడదాం. రవి తనుండే రాశి నుండి ఏడో దృష్టితో కుంభాన్ని చూస్తాడు. అంటే ఏడు తన రవి తన తన ఏడో దృష్టితో కుంభాన్ని, కుంభంలో ఉండే గ్రహాలను కూడా ప్రభావితం చేయగలుగుతాడు. అంటే రవి తన అపసవ్య దిశలో తన అపసవ్య దృష్టి ఏడో దృష్టి అంటే క్లాక్ వైజ్ లెక్క పెట్టుకోవాలి. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అంటే ఈ తన ఏడో ఇంటిని ఏడో ఇంట్లో ఉండే గ్రహాల్ని ప్రభావితం చేస్తాడు. అలాగే చంద్రుడు, శుక్రుడు, కుజు కుజు కుజుడు కాదు, కుజుడికి వేరే దృష్టిలు ఉన్నాయి, బుధుడు. ఇక్కడే రాస్తాను.
చంద్రుడు, శుక్రుడు, ఈ నాలుగు గ్రహాలకి తానున్న తానున్న స్థానం నుండి ఏడో స్థానాన్ని వీక్షిస్తాయి. సో వీటి వీక్షణ తానుండే రాశి నుండి ఏడో రాశి పైన ఉంటుంది. తానుండే రాశి నుండి ఏడో ఏడో స్థానంలో ఉండే గ్రహాలు ఏడో రాశిలో ఉండే గ్రహాల పైన వీటి దృష్టి ఉంటుంది. అంటే ఈ నాలుగు రాశులు తన ఏడో దృష్టితో ఏడో ఇంటిని, ఏడో ఇంట్లో ఉండే గ్రహాలని ప్రభావితం చేస్తాయి. తన దృష్టితో ఎటువంటి ఫలితాలను ఇవ్వాలి అనేది ఈ దృష్టిని బట్టి మారిపోతుందండి. ఓకే, సో ఈ దృష్టిని పరిగణలోకి తీసుకొని మనం ప్రిడిక్షన్ చెప్పాల్సి వస్తుంది. సో ఇక కుజగ్రహం, కుజగ్రహాన్ని ఇక్కడ తీసుకుందాం. కుజగ్రహానికి ఏ దృష్టి ఉన్నాయండి? నాలుగో దృష్టి, ఏడో దృష్టి, ఎనిమిదో దృష్టి. అంటే తన నాలుగో దృష్టితో కర్కాటకాన్ని చూస్తుంది, తన ఏడో దృష్టితో తులను చూస్తుంది, తన ఎనిమిదో దృష్టితో తన రెండో ఇల్లైన వృశ్చికాన్ని కూడా చూస్తుంది. అంటే కుజగ్రహము తన నాలుగో దృష్టితో నాలుగో రాశిలో నాలుగో రాశిని, ఏడో రాశిని, ఎనిమిదో రాశిని తనకుండే దృష్టిలతో ప్రభావితం చేయగలదు. అంటే కుజగ్రహము నాలుగో రాశి అయిన కర్కాటక రాశిలోని, ఏడో రాశి అయిన తులారాశిలోని, ఎనిమిదో రాశి అయిన వృశ్చిక రాశిలో నుండే గ్రహాలను ఆ ఆ రాశులను కూడా తన దృష్టిలతో ప్రభావితం చేయగలదు. అంటే ప్రిడిక్షన్ చెప్పేటప్పుడు దీన్ని పరిగణలోకి తీసుకొని ప్రిడిక్షన్ చెప్పాల్సి వస్తుంది. సో ఎందుకంటే దీన్ని బట్టి ఫలితాలు మారిపోతాయి. సో అందుకని ఈ దృష్టిలకి అంత ఇంపార్టెన్స్ ఉంది. ఇక ఇకపోతే నెక్స్ట్ గ్రహం గురుడు. గురుడిని తన సొంత ఇంట్లోనే వేద్దాం. అంటే గురుడికి ఏ దృష్టి ఉన్నాయి? ఐదో దృష్టి, ఏడో దృష్టి, తొమ్మిదో దృష్టి. ఐదో దృష్టితో ఏం చూస్తుంది? కుజుడి ఇల్లైన మేషాన్ని చూస్తుంది. ఏడో దృష్టితో బుధుడి ఇల్లైన బుధుడి ఇల్లైన మిథునాన్ని చూస్తాడు. ఇక తొమ్మిదో దృష్టితో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే తొమ్మిదో దృష్టితో సింహాన్ని చూస్తాడు. అంటే ఇందాక చెప్పినట్టే మీరు అర్థం చేసుకోవాలి, గురుడు తన ఉన్న స్థానం నుండి ఐదో ఇల్లైన మేషాన్ని ప్రభావితం చేస్తాడు, ఏడో ఇల్లైన మిథునాన్ని ప్రభావితం చేస్తాడు, తొమ్మిదో ఇల్లైన సింహాన్ని ప్రభావితం చేస్తాడు. అలాగే ఈ ఐదో ఇంట్లో ఉండే కుజుణ్ణి గురుడు తన కంట్రోల్లో తీసుకుంటాడు. తర్వాత ఏడో ఇంట్లో ఉండే గ్రహాలు ఒకవేళ ఉంటే వాటిని కూడా తన కంట్రోల్లో తీసుకుంటాడు. ఇక్కడ ఉండే నాలుగు గ్రహాలు, అంటే ఇది ఫర్ ఎగ్జాంపుల్ రాశాను, ఇక్కడ రాశాను కాబట్టి చెప్తున్నా, గురుడు ఈ నాలుగు గ్రహాలని తన తొమ్మిదో దృష్టితో కంట్రోల్లోకి తీసుకోగలడు. ఒకవేళ రాశి చక్రంలో ఈ తొమ్మిదో ఇంట్లో నాలుగు గ్రహాలు ఇవే ఉంటే వాటిని కూడా తన తన తొమ్మిదో దృష్టితో తన ఆధిపత్యాన్ని ఆ గ్రహాలపైన చూపించగలడు. ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. అంటే రాశిచక్రం తొమ్మిది ఇంటి నాలుగు గ్రహాలు ఉంటాయని కాదు, ఇక్కడ రాశాను కాబట్టి దాన్ని చెప్తున్నా. అంటే ముఖ్యంగా నేను నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే గురుడు తన ఐదో దృష్టిని ఐదో దృష్టితో, ఏడో దృష్టితో, తొమ్మిదో దృష్టితో ఆయా రాసుల్లో ఉండే గ్రహాలని ఆయా రాసుల్ని కూడా ప్రభావితం చేయగలడు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఇక శని, శనిని ఎలా తీసుకుందాం? శనిని కన్యలో వేద్దాం. శనిని కన్యలో వేస్తే శని తన మూడో దృష్టితో వృశ్చికాన్ని చూస్తాడు, తన ఏడో దృష్టితో మీనాన్ని చూస్తాడు, తన పదో దృష్టితో మిథునాన్ని చూస్తాడు. అంటే శని వృశ్చికంలో ఉండే గ్రహాలని వృశ్చిక రాశిని, మీనరాశిని మీనలో ఉండే మీనంలో ఉండే గ్రహాలని, మిథున మిథున రాశిని మిథునంలో ఉండే గ్రహాలని కూడా తన దృష్టిలతో ప్రభావితం చేయగలడు. అంటే ప్రిడిక్షన్ చూసేటప్పుడు ఈ దృష్టిని కంపల్సరిగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక రాహువు కేతువు, రాహు కేతువుని నేను ఇప్పుడు సవ్య దృష్టిలోనే చెప్తాను. అంటే వీటిలాగే వీటిలాగే తన తన నుండి ఉన్న ఏడో ఇంటిని రాహుకేతువులు చూస్తారు. బట్ చూసే విధానం అపసవ్య దిశ. అంటే ఈ రాహుకేతువులు రాశిచక్రంలో ఎప్పుడు వక్ వక్ వక్రించే ఉంటారు. ఈ వక్రత్వం అనేది ఒక టాపిక్, నేను దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ క్లాసుల్లో. సో ఈ రాహుకేతువులు ఎప్పుడు వక్రించి తను ఉండే స్థానాన్ని వెనక నుంచి ఏడో స్థానాన్ని తన దృష్టితో ప్రభావితం చేయగలవు. ఇదండి గ్రహాలు దృష్టిపైన నా బేసిక్ ఎక్స్ప్లెనేషన్. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you.